Hi friends, welcome back to my channel. Welcome back to one more vlog అండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి యాక్చువల్లీ బర్త్డే పార్టీకి వెళ్ళా అని చెప్పా కదండి. సో దాని ఆ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. మధ్యలో ఫెస్టివల్ వచ్చింది కాబట్టి శివరాత్రి, సో ఆ వ్లాగ్ అయితే ముందు పోస్ట్ చేస్తాను, because ఫెస్టివల్వి అప్పటికప్పుడు పోస్ట్ చేస్తే బాగుంటాయని. అండ్ ఇదైతే నెక్స్ట్ డే. యాక్చువల్లీ నేను బర్త్డే పార్టీ అయిపోయాక ఆ డే నెక్స్ట్ డే కూడా అక్కడే ఉండి నైట్కి వచ్చామన్నమాట ఇంటికి. If in case మీరు కనుక ఆ వ్లాగ్ మిస్ అయితే ఆ వ్లాగ్ చెక్ చేయండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, ఇంటికి వచ్చిన next day. Actually full tired అయిపోయామండి. ఇంట్లో ఉన్నప్పుడు చేసేదానికన్నా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ పని చేస్తాం. పని చేసినా చేయకపోయినా తిరుగుడు ఎక్కువ ఉంటుంది మెయిన్గా. ఇంకా బుడ్డోడితో అయితే ఇంకా చెప్పవసరం లేదు, అసలు కూర్చొనే కూర్చోడు కదా త్రియాంశ్ అయితే, తిరుగుతూనే ఉంటాడు. సో బయట ఉన్నప్పుడు ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి కాబట్టి నేను కూడా త్రియాంష్తోనే తిరుగుతూ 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 ఉంటా. సో అందుకనే చాలా టైట్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మార్నింగ్ లెగంగానే ఫస్ట్ అయితే త్రియాంష్కి మిల్క్ ఇద్దామని చెప్పి ఇంకా మిల్క్ అయితే పెడుతున్నానండి. బుడ్డోడు కూడా ఇప్పుడే లేచాడనమాట. నేను కూడా లేట్గా లేచానండి, because two days ఫుల్గా అలసిపోయి ఉన్నాను కాబట్టి. అండ్ that sleeping pattern మొత్తం కూడా చేంజ్ అయిపోయింది నాది త్రియాంష్ది, because అక్కడ నిద్రపోలేదు before day and next day కూడా కొంచెం అటు ఇటు అయిందనమాట. అందుకని చెప్పి ఇంకా ఫుల్గా డిస్టర్బ్ అయిపోయింది స్లీపింగ్ ప్యాటర్న్ అవనివ్వండి. అండ్ మార్నింగ్ నుంచి డైలీ మా రొటీన్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడేమో త్రియాంష్ క్యాప్ పెడతాడంట బాటిల్కి. సో మిల్క్ బాటిల్ కదా, అది ఇస్తే ఎక్కడ పడి పడిపోతాయో అని భయంతో నేను ఇవ్వట్లేదని చెప్పేసి గోల్ గోల్ చేస్తున్నాడు. ఈ మధ్య క్యాప్ తీయడం బాగా నేర్చుకున్నాడండి, అన్ని క్యాప్ తీసేస్తున్నాడు. ఇంతకుముందు నార్మల్గా త్రియాంష్ తాగే బాటిల్స్ మాత్రమే తీసేవాడు, అదంటే ఈజీగా ఉంటుంది కదా అనుకున్నా. ఇవి టర్న్ చేయాలి, మరి ఇవి ఎలా వస్తున్నాయో అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని జంతుబాములు ఇట్లాంటివి అయితే తీసేస్తున్నాడు అనమాట. అన్నీ జాగ్రత్తగా దాయాల్సి వస్తుంది. సో ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, అన్నీ అయిపోయాక ఇంకా ఫుల్గా ఆడుకుంటున్నాడండి. యాక్చువల్లీ ఇవాళ క్లీనింగ్ చేస్తున్నాం అనమాట, రూమ్ వాక్యూమ్ పెడుతున్నాము, చాలా రోజులు అయిపోయింది. అండ్ నార్మల్గా అయితే హేమచంద్ వీక్ ఆఫ్ ఉన్నప్పుడు పెడుతూ ఉంటారు, లేదంటే నే నేనైతే రెగ్యులర్గా పెడుతూనే ఉంటానులేండి, ఆల్టర్నేటివ్ డేస్, లేదంటే ఒక్కొక్కసారి అయితే డైలీ కూడా పెడతా. కాకపోతే డీప్ క్లీనింగ్ మాత్రం హేమచందే పెట్టాలి, because అన్నీ జరిపి తను ఇంకా పెట్టుకుంటారనమాట. నేను మాత్రం ఇంకా మెయిన్ తిరిగే దగ్గర పెడతాను అనమాట, because daily deep cleaning పెట్టాలంటే అది చాలా పెద్ద ప్రాసెస్, చాలా కష్టం. సో యాక్చువల్గా అయితే నార్మల్ ఫ్లోర్ ఉంటే ఈజీ అండి కార్పెట్ కన్నా అనిపించింది ఒక్కొక్కసారి. కాకపోతే త్రియాంశ్ కింద పడినప్పుడు మాత్రం పోన్లే కార్పెట్ కాబట్టి దెబ్బ తగలలేదు అనిపిస్తుంది. సో డోర్ తీసి బయటకు వెళ్ళాలంట, చూసారు కదా ఎలా పిలుస్తున్నాడో. ఇంకా త్రియాంష్కి వాక్యూమ్ పెడుతుంటే అసలు ఎంత ఆనందం వస్తుందంటే అంత ఆనందం వస్తుంది. అక్కడ తీయాలి డోరు ఇవన్నీ కూడా బాగా తెలుస్తున్నాయి.
ఆల్మోస్ట్ వాక్యూమ్ అయితే అయిపోయిందండి. వాళ్ళ డాడీ ఏమో బయటకు వెళ్ళారనమాట ఏదో తీసుకురావడానికి. సో ఇంకా నేను రిమైనింగ్ కొంచెం ఉంటే ఆ కొంచెం నేను వాక్యూమ్ పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ కుకింగ్ అండి. యాక్చువల్గా అయితే మార్నింగ్ లెగవంగానే లైక్ ఎర్లీగా లెగుస్తున్నాను కాబట్టి డైలీ ఫోర్ ఫైవ్ థర్టీకి అలా లెగుస్తాను అనమాట. ఒక్కొక్కసారి సిక్స్ అవుతుంది. సో ఇంకా చాలా వరకు పనులు అయిపోతాయి. అండ్ కుకింగ్కి సంబంధించినవన్నీ కూడా ఐదర్ కుక్ చేసి పెడతా లేదా కట్ చేసి అన్నా పెడతాను. సో that నాకు వర్క్ ఈజీ అయిపోతుంది. త్రియాంశ్ లెగిసిన గోల్ చేసినా కొంచెం తొందరగా అయిపోయింది. బట్ ఆ రోజు చెప్పాను కదా మొత్తం చేంజ్ అయిపోయిందని. సో అందుకని చెప్పి ఇంకా ఫుల్ నాకేమో టైట్గా అనిపిస్తుంది. అండ్ that నిద్ర లేదు, కుకింగ్ చేయాలని కూడా లేదు, బట్ చేయాలి తప్పదు కదా అని చెప్పి చేస్తున్నాను అనమాట. That Hemchand help చేశారులేండి, ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టాడు. సో అవి ఫుడ్ ప్రాసెసర్లో వేసి ఇంకా పీసెస్ చేసి వేసేయడమే కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇవాళ అయితే డ్రమ్ స్టిక్ కర్రీ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా నేను చేసుకునేలాగైతే నాకు ఎంత ఎంత వండాలో తెలుసు కాబట్టి నేను అన్నీ చేసుకుంటాను. కొంచెం కర్రీ చేసుకుంటా మార్నింగ్కి అండ్ ఈవినింగ్కి, because next డేకి అలా ఉంచను అనమాట. కాకపోతే హేమచంద్కి తెలియక బోల్డ్ అండ్ ఆనియన్స్ కట్ చేశారు. సో అవన్నీ ఆల్రెడీ ప్యాన్లు కూడా వేసారనమాట. ఏముందిలే రేపు తిందామని. సో ఇంకా ఏం చేస్తాం తప్పదని చెప్పి నేను ఇంకా కంటిన్యూ చేశాను. యాక్చువల్లీ చాలా అయిపోయింది కూర కూడా. ఒకటే కూర నాలుగు సార్లు తినాలంటే చాలా కష్టం కదండి. ఇంకా ఎలా తింటామో ఏంటో చూడాలి. నేనైతే త్రియాంష్కి సపరేట్గా ఏం కుక్ చేయలేదండి. సాల్ట్ అండ్ కారం వేయకముందే తీసి పక్కన పెట్టేశాను అనమాట త్రియాంష్ కోసం. సాల్ట్ ఇప్పుడు కొంచెం మేము తిన్నట్టే తినేస్తున్నాడు, కారం మాత్రం వేయకుండానే తీస్తున్నాను. మ్యాక్సిమం కొంచెం లైట్గా వేస్తాను అనమాట కారం. దాని తర్వాత రిమైనింగ్ యాడ్ చేస్తాను. సో that లైట్గా కొంచెం కారం కూడా అలవాటు అవుతూ ఉంటుందని చెప్పి అలా కుక్ చేస్తున్నాను. సాల్ట్ మాత్రం మ్యాక్సిమం ఇంకా మేము వేసుకున్నట్టే వేసేస్తున్నాను. త్రియాంష్కి సపరేట్గా కుక్ చేసినప్పుడు మాత్రం లైట్గా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా కొంచెం తగ్గించేస్తాను, బట్ ఓకే తినగలడు అనమాట. అండ్ ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసే ఫుడ్ అయిపోయింది, తినేసి హేమచంద్ అయితే షిఫ్ట్కి స్టార్ట్ అయిపోయారు. త్రియాంష్ బాబు బజ్జున్నాడు అనమాట. యాక్చువల్గా అయితే ఈ టైంలో పడుకోడండి. చెప్పాను కదా టైమింగ్స్ మారిపోయాయని. మార్నింగే లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి పడుకొని వాళ్ళ డాడీ వెళ్ళే టైంకి లెగిసిపోతాడనమాట. కానీ వాళ్ళ టైమింగ్స్ అన్నీ చేంజ్ అయ్యేసరికి ఇంకా ఆఫ్టర్నూన్కి పడుకున్నాడు. వన్ థర్టీ అయిపోయింది. మేము కుకింగ్ చేస్తున్నప్పుడు నిద్రపోయాడు అనమాట. సో అందుకనే నేను కూడా బయటకు వచ్చాను. నార్మల్గా అయితే అసలు బయటకు రానియడు, ఒకవేళ వస్తే ఇంకా బయటకు వెళ్దామని గోల్ చేస్తాడనమాట. అందుకనే వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు అటు ఇటు తిరుగుతూ దాక్కుంటూ దాక్కోబెడుతూ ఉంటాను అనమాట త్రియాంష్ని. నార్మల్గా అయితే త్రియాంష్ వన్ ఓ క్లాక్కి వన్ వన్ థర్టీ కల్లా పడుకుని లెగిసిపో లెగవడం కూడా అయిపోతుందండి. సో ఆ టైంకి కరెక్ట్గా ఫుడ్ తినేస్తాడనమాట లంచ్. కాకపోతే ఇంక ఇవాళ టైమింగ్స్ మొత్తం చేంజ్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఫుడ్ కూడా లేట్ అయిపోయింది. వాళ్ళ డాడీ టూ థర్టీకి వెళ్తారు. కాకపోతే ఇంకా లెగవలేదు కదా త్రియాంశ్, సో ఎన్నింటికి లెగుస్తాడో చూడాలి. త్రీకి త్రీ థర్టీకి లెగిస్తే ఇంకా లంచ్ ఇవాళ లేట్ అయిపోయినట్టే. నేనైతే రైస్ కలిపేసి పెడుతున్నాను అనమాట. నార్మల్గా కర్రీ కొంచెం తీసి పక్కన పెట్టాను.
కారం వేయకుండానే, కారము సాల్ట్ తక్కువ వేస్తాను ఫస్ట్. వేసినప్పుడు కొంచెం త్రియాంష్కి తీసేసి పక్కన పెట్టాక మిగిలిన స్పైసెస్ యాడ్ చేస్తాను అనమాట. సో దాంట్లో రైస్ కలిపేసి పెడుతున్నాను. మళ్ళీ లేచేటప్పటికి చల్లారిపోయింది అనుకోండి, రైస్ కొంచెం గట్టిగా అయిపోతుంది కదా అని చెప్పి ఇప్పుడే కలిపి పెడితే కొంచెం మెత్త మెత్తగా ఉంటుందని చెప్పి కలిపి పెడుతున్నా, గీ కూడా యాడ్ చేసి. ఇంకా బుడ్డోడు లేసాక ఒక వన్ మినిట్ ఓవెన్లో పెడితే ఇంకా సెట్ అయిపోతుంది. లేదు అంటే మొత్తం చల్లగా అయిపోయింది అనుకోండి, ఆ టైంలో ఎంత మెత్తగా చేసినా రైస్ అంత మెత్తగా అనిపించదు నాకు. సో అందుకనే ముందే చేసి పెడుతున్నాను అనమాట. బయటకు ఒక్కరోజు వెళ్ళామంటే మొత్తం మారిపోతాయండి, టైమింగ్సే అవ్వనివ్వండి, పనులు కానీ. యాక్చువల్గా నేను వెళ్ళింది టూ డేసే, కాకపోతే ఏంటో చాలా రోజులు వేరే దగ్గరికి వెళ్ళిపోయినట్టు అనిపించింది అనమాట. నార్మల్గా అసలు ప్రతిరోజు ఇంట్లోనే, లైక్ వేరే ప్లేసెస్ ఏం లేవు కదా ఇక్కడ, రిలేటివ్స్ ఇంటికి కానీ ఎక్కడికి వెళ్ళేది లేదు కాబట్టి ఇంకా ఇక్కడే అలవాటు అయిపోయి ఎక్కడికి వెళ్తుంటే కొత్తగా అనిపిస్తుంది నాకు. సో ఇంకా మొత్తం అన్నీ చేంజ్ అయిపోయాయి అనమాట, నా టైమింగ్స్, త్రియాంష్ టైమింగ్స్. అండ్ నార్మల్గా అయితే నేను ట్యూస్డే, మండే, ట్యూస్డే, వెన్స్డేలో మ్యాక్సిమం ఇంట్లో హౌస్ హోల్డ్స్ అన్నీ చేసుకుంటూ ఉంటాను. సో ఆ త్రీ డేస్లోనే వాషింగ్కి కానీ ఇట్లా ఏమైనా కుక్ చేసేవి కానీ అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో ఆ టైమింగ్స్ అన్నీ మారిపోయాయి, ఇంకా అవన్నీ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఈ రిమైనింగ్ డేస్లో చేసుకోవాలి. నేను మమ్మీతో వీడియో కాల్ చేసుకుంటూ పనులు చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే ఈ టైం కుదిరిద్ది అనమాట నాకు. మార్నింగ్ నుంచే అన్ని పనులు అయిపోయి ఇంకా కుకింగ్ అయిపోయి హేమచంద్ కూడా షిఫ్ట్కి వెళ్ళిపోయాక కొంచెం ఫ్రీ అయిపోతాను. నార్మల్గా అయితే త్రియాంష్ ఫుడ్ కూడా తినేస్తాడు కాబట్టి ఇంకా కూర్చొని ఫ్రీగా ఫోన్ మాట్లాడుకుంటాను. కాకపోతే ఇవాళ అన్ని పనులు అవ్వలేదు, సో అందుకని చెప్పి ఇంకా పని చేసుకుంటూ మాట్లాడుతున్నాను అనమాట. నార్మల్గా అయితే సండే తెప్పించుకో తెప్పించుకుంటా కదండి అమెజాన్ ఫ్రెష్ నుంచి. ఈసారి డే మారిపోయింది. ఆ రోజు నేను యాక్చువల్గా నెక్స్ట్ డే బయటకు వెళ్ళేది ఉంది, సో నైట్ ఎందుకు స్ట్రెస్ తీసుకోవడం అన్నట్టు ఇంకా నేను పెద్దగా పట్టించుకోలేదు. సో ఇంకా అన్నీ అయిపోయి బయటకు వెళ్ళి మొత్తం ప్రిపేర్ అయ్యి వచ్చే అదే మొత్తం పార్టీ అయిపోయి అన్నీ చేసుకొని వచ్చాక ఇంక ఇప్పుడు ఆర్డర్ చేశాను అనమాట. మార్నింగే ఆర్డర్ పెట్టేశాను, సో ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసాయి. యాక్చువల్లీ లెవెన్ కల్లా వస్తుందేమో, నేను టెన్ టు ట్వెల్వ్ స్లాట్ పెట్టాను అనమాట. సో ఆ టైంకి వచ్చే ఫస్ట్ ఎయిట్ టు టెన్ అనుకున్నా, త్రీ అండ్స్ లైఫ్ లోపే సర్దేసుకోవచ్చు అన్నీ అని. కాకపోతే అది ఇంకొంచెం లేట్గా బుక్ చేశాను అనమాట నేను. సో టెన్ టు ట్వెల్వ్ అని ఉంది, సో ఆ లోపు వస్తుంది అనుకున్నా, అది ఇంకా లేట్ అయ్యి ట్వెల్వ్ టు టూ మధ్యలో వచ్చిందండి. సో ఇంకా సర్దడం అయితే అవ్వలేదు. సో ఇప్పుడైతే అవన్నీ సర్దుకోవాలి. వీళ్ళు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక త్రీ కవర్స్ ఇస్తాడండి. ఆ త్రీ త్రీ కవర్స్కిను ఐస్ ప్యాక్స్ ఇస్తాడు. అది ఉంచలేను, పడేయలేను, ఇప్పటికే చాలా ఉంచాను అనమాట. సో అన్ని ఉంచుకున్నా వేస్టే, ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ప్లేస్ లేదు కదా, పడేద్దామని చెప్పి ఇంకా సింక్లో వేసేస్తున్నాను.
కాకపోతే ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళాలన్నా బాగా హెల్ప్ అవుతాయండి. ఇదేమో కెఫీర్ అనమాట, త్రియాంష్ కోసం తెప్పించాను. యాక్చువల్లీ దానిపైన ఎక్స్పైరీ డేట్ ఉంటుందని నేను ఇప్పటివరకు చూడలా, ఇదే ఇప్పుడే చూస్తున్నాను అనమాట. జస్ట్ నార్మల్గా పెడుతుంటే కనిపించింది ఎక్స్పైరీ డేట్. ఇంతకు ముందు తెప్పించినవి ఇంకా అవ్వలేదన్నమాట. సో దానిపైన ఎక్స్పైరీ డేట్ ఎంత ఉందా అని చెప్పి అవి కూడా ఓపెన్ చేసి చూశాను, ఇంకా ఎక్స్పైర్ అవ్వలేదులేండి, సో యూస్ చేయొచ్చు అని అనిపించింది. నేను ఏంటో డ్రింక్స్ నార్మల్గా ఎక్స్పైరీ ఉండవు కదా, సో అలాగే అనుకున్నాను అనమాట ఇవి కూడా. కాకపోతే ఇవి కూడా యోగటే కదండి, సో యోగట్కి ఎక్స్పైరీ డేట్ ఉన్నప్పుడు దీనికి ఉండాలి కదా, ఆ థాట్ రాలేదు నాకు ఎందుకో మరి. సో ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ తెచ్చినవి కంప్లీట్ చేశాక ఇవి కూడా కంప్లీట్ చేసేయాలి. నార్మల్గా అయితే నేను కెఫీర్ యోగట్ కూడా తెప్పిస్తాను, రైస్లో కలిపి పెట్టేస్తాను త్రియాంష్కి. సో ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అలాగా ఇంకంత యోగట్ పెట్టను అనుకున్నప్పుడు డ్రింక్ ఇచ్చేస్తానమాట. సో మ్యాక్సిమం బయటకు వెళ్ళినప్పుడే ఇస్తానండి, సో that నాకు మిల్క్ ఎక్కువ తాగడు కాబట్టి. నార్మల్ మిల్క్ టూ టైమ్స్ తాగుతాడు, నైట్ ఒకసారి తాగుతాడు మధ్యలో లేచి, అండ్ ఇంకొకసారి మార్నింగ్ స్కూల్కి వెళ్ళి చిల్డ్రన్ సెంటర్కి వెళ్ళి వచ్చేటప్పుడు తాగుతాడు. If in case అప్పుడు మిస్ అయింది చిల్డ్రన్ సెంటర్కి వెళ్ళకపోతే ఈవినింగ్ అట్లా తాగుతాడనమాట. సో అలా అది చిల్డ్రన్ సెంటర్ కాకుండా ఇంకెక్కడికైనా బయటకు తీసుకెళ్ళినప్పుడు నేను కెఫీర్ ఇస్తాను. సో that ఇంకొకసారి స్ట్రోలర్లో కూర్చోడు కదా, ఇసుకిస్తూ ఉంటాడు, ఇంకా ఆ టైంలో కొంచెం హ్యాండీగా ఉంటుంది కదా అని ఇస్తాను. ఈ మధ్య ఏం చేస్తున్నాడంటే టక్టకా టక్టకా ఫాస్ట్ ఫాస్ట్గా తాగేసి పక్కన పడేస్తున్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు అనమాట. ఇంతకుముందు పాల పీకలు కదండి, అవి అయితే మెల్లగా వచ్చేవి, సో స్లోగా తాగేవాడు, టైం పట్టేది తాగడానికి. ఇప్పుడేమో బాటిల్స్ మార్చేసరికి నార్మల్ బాటిల్స్ అవి ఫాస్ట్గా వస్తున్నట్టు ఉన్నాయి, అదేమో ఫాస్ట్గా తాగేస్తున్నాడు అనమాట. మిల్క్ కూడా అంతే, ఫాస్ట్గా తాగేసి నా చేతిలో పెట్టేస్తాడు, లేదా బాటిల్ విసిరేస్తున్నాడు కిందకి. సో ఇట్లా చేస్తున్నాడు అనమాట. ఇంతకుముందేమో ఆ బాటిల్ అయ్యేదాకన్నా ప్రశాంతంగా ఉండేవాడు స్ట్రోలర్లో. ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు చేయడానికి ట్రై చేస్తున్నానండి, అందుకే చిల్డ్రన్ సెంటర్కి తీసుకెళ్తున్నాను. కాకపోతే మధ్య మధ్యలో గ్యాప్ వచ్చేసి ఇంక ఇలా అయిపోతుందన్నమాట. ఇప్పటికైతే వీక్లీ వన్స్ అలా వెళ్తున్నామండి. ఇంకా పెంచాలన్నమాట. త్రియాంష్కి కూడా ఇంట్లో బోర్ కొడుతుంది, సో కొంచెం రెగ్యులర్గా నార్మల్గా అయితే ఫైవ్ డేస్ ఉంటుంది వీక్లో, so three days four days అన్నా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా సోర్డో బ్రెడ్ కూడా ఆర్డర్ చేసుకున్నానండి. ఇది బయట దొరుకుతుంది కానీ ఎక్కువ అంటే మనం తీసుకునే టైంకి బేకరీ ఐటమ్స్ చాలా తొందరగా, దట్టు ఫ్రెష్గా వచ్చిన ఐటమ్స్ ఫ్రెష్గా అయిపోతూ ఉంటాయి. సో అంత తొందరగా దొరకట్లేదు. కొన్ని ప్లేసెస్లో దొరుకుతున్నాయి కానీ మనం ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. That order చేస్తున్నా కదా అని ఆర్డర్ పెట్టేశాను. ఇంకా ఇదేమో నేను ఈసారి సీడెడ్ బ్రెడ్ ఆర్డర్ చేశాను. నార్మల్ బ్రెడ్ అమెజాన్ ఫ్రెష్లో కూడా అయిపోయిందండి, అందుకని ఇంకా సీడెడ్ ఉంటే అదే పెట్టాను. ఎలా ఉంటుందో ట్రై చేద్దామని. నేను ఎప్పుడు సీడెడ్ది తినలా, నార్మల్ది తిన్నా కానీ. కాకపోతే సీడ్స్ అయితే ఇంకా బాగుంటుందని చెప్పి విన్నా నేను, బట్ చూడాలి ఇంకా. దట్టు అన్నీ న్యూట్రియన్స్ అన్నీ వస్తాయి కదండి సీడ్స్లో ఉన్నవి, సో అది కూడా తినచ్చు అని విన్నా, బట్ టేస్ట్ చూడాలి ఇంకా. త్రియాంష్ తింటాడో లేదో చూడాలి ఫస్ట్ అయితే.
నాకు ఇక్కడ దొరికే వెజిటబుల్స్ అన్నీ తెప్పించేసుకున్నానండి. Like carrot, capsicum, cauliflower, cabbage, ఇలా మష్రూమ్స్, పన్నీర్ ఇవన్నీ కూడా తెప్పించాను అనమాట. ఇంకా ఇండియన్ వెజిటేబుల్స్ మాత్రం ఇండియన్ స్టోర్కి వెళ్ళాల్సిందే. సో ఫస్ట్ అయితే ఇవి కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటా. క్యారెట్ అయితే ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదులేండి. మ్యాక్సిమం వీక్లో కొంచెం ఎక్కువే తింటాం క్యారెట్స్, సో అంత ఇబ్బంది ఉండదు. యాక్చువల్గా అయితే లాస్ట్ టైం తె తెచ్చుకున్న క్యారెట్స్ ఇంకా అవ్వలేదన్నమాట. కాకపోతే క్యారెట్స్ రెగ్యులర్గా తింటాం కదా అన్నట్టు మళ్ళీ తెప్పించేసాను. Because చాలా చీప్గా దొరికేది ఇక్కడ క్యారెటేనండి. So K G seventy nine P something ఉంటుంది అంతే. మిగిలిన వెజిటేబుల్స్ అన్నిటితో పోల్చుకుంటే చాలా తక్కువ. కాకపోతే చాలా హెల్త్కి చాలా మంచిది కదా. కొంచెం ఇంతకుముందు అయితే త్రియాంష్కి జ్యూసెస్ అవి చాలా ఎక్కువగానే ఇచ్చేదాన్ని, క్యారెట్ జ్యూస్ అది. వింటర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆపేసానండి జ్యూసెస్. స్టార్టింగ్లో అంటే ఫ్రూట్స్ తినడం కష్టం కాబట్టి జ్యూసెస్ అవి ఇచ్చాను. ఇప్పుడైతే ఇంకా ఫ్రూట్స్ బాగానే తింటున్నాడు అనమాట. సో చాలా వరకు అన్ని ఫ్రూట్స్ కవర్ చేస్తాడు. కొన్ని ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే అస్సలు నచ్చలేదు త్రియాంష్కి. చాలా విధాలుగా పెట్టి చూ పెట్టడానికి ట్రై చేశాను, అస్సలు నచ్చలేదు. జ్యూస్గా, నార్మల్ ఫ్రూట్గా, ఇంకా ఏదైనా స్వీట్ లాగా చేసేసి దాంట్లో కలిపి అలా కూడా ట్రై చేసా, అస్సలు నచ్చలేదు. సరే అని నేను ట్రై చేశాను కానీ నాకు కూడా నచ్చలేదులేండి. సో అందుకనే ఇంకా వదిలేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఫ్రూట్స్ అన్నీ బుట్టలో సర్దేస్తున్నాను. నార్మల్గా ఇవి త్రియాంశ్ అన్నప్రశ్న కానీ తెప్పించేసా తెప్పించాను అనమాట. సో ఇంకా ఈ బుట్టలోనే మ్యాక్సిమం ఫ్రూట్స్ అన్నీ సర్ది పెట్టేసుకుంటాను, సో that నాకు ఈజీగా ఉంటుందని. ఈసారి అవకాడో కూడా తెప్పించానండి. Avocado maximum one or two తీసుకొస్తా. స్టార్టింగ్లో అయితే లైక్ అన్ అన్నం అన్నప్రశ్న అయ్యాక సిక్స్ మంత్స్ ఫుడ్ తినే స్టార్టింగ్లో అయితే బనానా, అవకాడో చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, త్రియాంష్కి ఫేవరెట్ అయిపోయింది. సో మార్నింగ్ లేవగానే అవకాడో ఒక half avocado and one banana మెత్తగా చేసి పెట్టేసేదాన్ని, బాగా ఇష్టంగా తినేవాడు అనమాట. ఇంకా బుడ్డిగాడు లెగిసాడండి. నాకు ఈ టాయ్ అంటే అస్సలు నచ్చదు, నేనే కొనిపెట్టాలండి. అప్పుడు ఏదో సమ్ ఈవెంట్లో కొనిపెట్టా, కానీ చూసారు కదా ఎంత లైటింగ్ వస్తుందో. నేను దీన్ని దాచేస్తూ ఉంటా, త్రియాంష్కి ఎలాగోలా దొరుకుతుంది. అసలు అంత లైటింగ్ ఎందుకు పెడతారో టాయ్స్కి నాకు అర్థం కాదు. పిల్లల ఐస్కి ఎంత ఎఫెక్ట్ వస్తుందో అసలు వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత లైట్ వస్తుందో, కానీ అస్సలు ఉంచడనమాట. ఈరోజైతే బుడ్డోడికి ఫ్రాక్ వేసాను. యాక్చువల్లీ ఎప్పటి నుంచో వేద్దామని అనుకుంటున్నాను, కానీ ఇంకా కుదరలేదు. సో పాప కోసం అని చెప్పి తీసుకున్నా అని చెప్పా కదండి ఫోర్ ఫ్రాక్స్, దాంట్లో ఒకటి ఉంచానమాట త్రియాంష్కి వేద్దామని. భలే క్యూట్గా ఉన్నాడు, పుట్టు పెట్టాను. యాక్చువల్గా క్లిప్ కూడా ఉన్నాయి నా దగ్గరే ఉంటాయి కదండి హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, నేను అవన్నీ పెట్టడం మర్చిపోయాను. నార్మల్గా అయితే లంగా జాకెట్ వేస్తే అవి పెట్టాలి ఇవి పెట్టాలి అని ఐడియా వచ్చిద్దేమో, ఫ్రాక్ కదా నాకేం రాలేదు ఐడియా. అండ్ that వేసుకోనని చెప్పి ఫస్ట్ కాల్ చేశాడు <laughs> త్రియాంష్, చాలాసేపు వేసుకోలేదన్నమాట. ఇంకా తర్వాత ఓకే అని సరే ఇంక వదలదు అన్నట్టు వేసుకున్నాడు. ఇంకా అందుకనే నాకేం ఐడియా రాలేదు అసలు ఏమేమి పెట్టాలని. బొట్టు మాత్రం పెట్టాను.
కానీ అంత నాకైతే అమ్మాయిలాగా ఏమనిపించలేదులేండి, జస్ట్ నార్మల్గానే ఉన్నాడు. కాకపోతే బొట్టు మాత్రం క్యూట్గా ఉందని చెప్పి నెక్స్ట్ డేకి కూడా అలాగే ఉంచేసాను. ఆ బొట్టు పోయేదాకా ఉంచాను అనమాట. పెట్టించుకున్నాడు, నార్మల్గా అసలు పెట్టించుకోవడం అనుకున్నా, కానీ బొట్టు పెట్టించుకున్నాడు అనమాట. నా నా స్టిక్కర్ ఉంటే పెట్టేశాను. క్యూట్గా ఉన్నాడని చెప్పి ఇంకా స్టిక్కర్ మాత్రం తీయలేదు, మళ్ళీ పెట్టాలనిపించింది నాకైతే, భలే ఉన్నాడు బొట్టు పెడితే. ఇంకా ఫోర్ ఫైవ్ ఫోర్ మంత్స్ అప్పుడు కూడా బొట్టు పెడితే బాగుంటుంది బాగుంటాడని చెప్పి అసలు పెట్టడం మానేశాను అనమాట నేను. నార్మల్గా అయితే అబ్బాయిలకైనా కానీ పెడతాం కదండి, వన్ ఇయర్ వచ్చేదాకా అలా పెడతారు. కానీ ఇంకా బొట్టు పెడితే చాలా క్యూట్గా చాలా బాగా కనిపించేవాడు. చూసిన వాళ్ళు కూడా భలే ఉన్నాడు <laughs> అనేవాళ్ళు అనమాట. సో అందుకనే మానేశాను. ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకొని త్రియాంష్కి ఫుడ్ అయితే మళ్ళీ పెడుతున్నానండి. డిన్నర్ నార్మల్గా అయితే six six fifteen six thirty లోపే కంప్లీట్ చేసేస్తాను. ఒక్కొక్కసారి ఫుడ్ లేట్గా తిన్నప్పుడు లేట్ అవుతుంది. ఇవాళ లంచ్ లేట్గా తిన్నాడు కాబట్టి సిక్స్ థర్టీ దాటింది, ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ అవుతున్నప్పుడు ఇంకా డిన్నర్ పెట్టాను. ఇంకా నేను పెద్ద కర్రీస్ కానీ ఏం చేయలేదండి. నైట్ మ్యాక్సిమం యోగట్ వేసేసి పెడుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి టూ కర్రీస్ ఆఫ్టర్నూన్ చేస్తాను, సో అదే ఉంచేస్తాను కొంచెం పక్కకు తీసి. ఇంకా లేదంటే చపాతీ లేదా చపాతీ ఆమ్లెట్ కానీ బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఇలా ఏదో ఒకటి డిఫరెంట్గా చేస్తూ ఉంటా. ఒక్కొక్కసారి మాత్రం ఇంకా నాకు ఓపిక లేదు, ఇవాళంతా కూడా కొంచెం పనులు ఎక్కువైపోయేసరికి ఇంకా ఓపిక అస్సలు లేదండి. అందుకనే యోగట్ పెట్టేస్తున్నాను. యోగట్ అసలు ఎలా పెట్టినా తింటాడనమాట త్రియాంష్. త్రియాంష్కి ఫేవరెట్ ఫుడ్. సో కా ఇంకా ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా అసలు చిరాగ్గా ఉన్నా ఎలా ఉన్నా యోగట్ పెడితే తింటాడు. సో అందుకని చెప్పి ఇంకా యోగట్ కర్డ్ రైస్ పెట్టేస్తున్నాను. సో హ్యాపీగా తినేశాడు. ఫుడ్ దగ్గర మాత్రం పెద్దగా టైమింగ్స్ ఏం చేంజ్ అవ్వవండి. కాకపోతే ఆఫ్టర్నూన్ స్లీప్ డిస్టర్బెన్స్ అయినప్పుడు ఫుడ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. ఇంకా మళ్ళీ ఇవాళ నుంచి కొంచెం అలవాటు చేసేస్తే తొందరగానే అలవాటు అవుతుందిలేండి త్రియాంష్కి మాత్రం. స్టార్టింగ్లో అయితే చాలా కష్టపడేదాన్ని, కానీ వన్ ఇయర్ దాటాక కొంచెం అడాప్ట్ చేసుకుంటున్నాడు తొందరగా. తొందర పడుకోబెడుతుంటే ఇంకా టూ డేస్ టూ డేస్ కాదులేండి, ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా లైన్గా సేమ్ అదే టైంకి పడుకోబెడితే అలాగే అలవాటు చేసుకుంటున్నాడు. ఇంకా అదే టైంకి నిద్రపోతున్నాడు. సో బాగానే తొందరగానే అలవాటు చేసుకుంటున్నాడు కాబట్టి అంత ఇబ్బంది లేదు. సో ఇవాళ అయితే ఇంకా కొంచెం లేట్ అయింది నిద్ర, కాకపోతే ఇంకా మెల్లమెల్లగా అలవాటు చేస్తూ ఉంటాలండి. త్రీ డేస్ లైన్గా పడుకోబెడితే తొందరగా అలవాటు అయిపోతుంది అదే. So that's all for this video అండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలకే మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.